నీకు తెలుసా, కుందేలు భూమిపై వేగంగా పెరిగే జంతువులలో ఒకటి. కుందేళ్ల ప్రత్యేకత త్రీ సిక్స్టీ vision, అంటే దాదాపు అన్ని దిశలలో చూడగలవు. కేవలం ముందు భాగంలో మాత్రం చిన్న బ్లైండ్ స్పాట్ ఉంటుంది. వాటి చెవులు పది సెంటీమీటర్ల కంటే ఎక్కువ పొడవు పెరుగుతాయి. ఇవి కేవలం వినడానికి కాదు, శరీర ఉష్ణోగ్రతను కంట్రోల్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి. కుందేళ్లకు దగ్గరగా ఉన్నవి కనిపించవు, కానీ దూరంగా ఉన్నవి చాలా క్లియర్గా కనిపిస్తాయి. అవి అరవైకి పైగా ప్రత్యేక శబ్దాలు వింటాయి. మనుషుల కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న శబ్దాలు కూడా స్పష్టంగా వినగలవు. కుందేళ్లు వాంతి చేయలేవు. వాటి జీర్ణ వ్యవస్థ వన్ వే సిస్టంలా పనిచేస్తుంది. కుందేళ్లు గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. ఒక్క జంపులో మూడు మీటర్లు దూకుతాయి. వాటి పళ్ళు ఎప్పుడూ ఆగకుండా పెరుగుతూనే ఉంటాయి. సంవత్సరంలో పది నుంచి పన్నెండు సెంటీమీటర్ల వరకు పెరుగుతాయి. అందుకే ఇవి బలమైనవి కొరుకుతూనే ఉంటాయి. కుందేళ్లు మూడు వందల డిగ్రీల వరకు తల తిప్పగలవు. ప్రిడేటర్లను గుర్తించడానికి ఈ ఫ్లెక్సిబిలిటీ అవసరం. ఒక అడవి కుందేలు ఒక సంవత్సరంలో డెబ్బైకి పైగా పిల్లలను కనగలవు. అందుకే అవి ప్రపంచంలోనే వేగంగా పెరిగే స్పీషీస్ అని అంటారు. Thank you. జై హింద్.